హాయ్ అండి.
నమస్తే అండి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డికి హైకోర్టు కానీ Election Commission కానీ బిగ్ షాక్ ఇచ్చాయి.
ఎస్ అండి.
ఆయన జనవరిలో బటన్ నొక్కిన డబ్బు ఇప్పటి వరకు ప్రజలకు అందించలేకపోయారు. 14,000 కోట్లకి బటన్ నొక్కేశాడు, ఇప్పటి వరకు డబ్బు అందించలేదు. ఇంతకాలం చెప్పుకొచ్చాడు నా దగ్గర డబ్బు లేదని చెప్పుకొచ్చాడు. ఈరోజు అంటున్నాడు 3 రోజులు ఎలక్షన్ ఉండగా ఇప్పుడు ఇచ్చేస్తానని చెప్తున్నాడు. ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయో అర్థం కాని పరిస్థితి. అదే ఆయన Election Commission చెప్పింది, నువ్వు ఇప్పుడు డబ్బులు ఇవ్వటానికి వీల్లేదు అని. ఎలక్షన్ ముందు డబ్బు ఇస్తే ఓటుకు నోటు కిందకు వస్తుంది, డబ్బు ఇవ్వటానికి వీల్లేదని చెప్పింది Election Commission. సో ఈయన వెళ్ళి హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టు ఏం చేసింది, ఓకే నువ్వు ఎప్పుడో నొక్కాను, డబ్బులు లేవు అంటున్నావు కాబట్టి నీకు అవకాశం ఇస్తున్నాను, ఈరోజు మధ్యాహ్నం 3 గంటల లోపు 14,000 కోట్లు నువ్వు డిస్ట్రిబ్యూట్ అయిపోవాలి, చేసేయాలి. ఆ తర్వాత ఒక్క పైసా కానీ నువ్వు ఇచ్చినా కూడా మాకు సంబంధం లేదు, ఈసీ చూసుకుంటుంది నీ పని అని చెప్పింది. సో మళ్ళీ ఆయన Election Commission దగ్గరికి ఆర్డర్ తీసుకొని వచ్చారు. Election Commission ఏం చెప్పింది, నువ్వు ఇంతకాలం డబ్బు లేదని చెప్పావు, నీ అకౌంట్లో డబ్బు లేదని ఆపాను, ఈరోజు ఇస్తున్నానని చెప్పావు. నువ్వు ఇంతకాలం డబ్బు లేనివాడివి, ఈరోజు నీ దగ్గర డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, అసలు నువ్వు చెప్తుంది నిజమా అబద్ధమా మాకు తెలియాలంటే జనవరి నుంచి మొత్తం ప్రభుత్వ ఖజానా తాలూకా ఖాతా లెక్కలన్నీ మాకు జనవరి నుంచి ఇప్పటి వరకు ఉన్న ఖాతా లెక్కలన్నీ చూపించమంది. మధ్యాహ్నం 3 లోపు చూపించాలి అని చెప్పి స్ట్రిక్ట్లీ ఆర్డర్ వేసింది ఈసీ. కానీ 3 లోపు ఈయన ఎటువంటి ఆర్డర్స్ లెక్కలు చూపించలేకపోయారు ఈసీకి. సో సమయం గడిచిపోయింది, ఇంకా హైకోర్టు కూడా ఇచ్చిన ఆర్డర్ కూడా రద్దు అయిపోయినట్లే, ఈసీ ఒప్పుకోదు ఇంకా డబ్బు పంచడానికి. ఇది ఇప్పుడు ఏ రకంగా తీసుకెళ్తాడు జగన్మోహన్ రెడ్డి అనేది ఇప్పుడు మనం చూడాల్సిన పరిస్థితి. మళ్ళీ Chandrababu గారి మీదకి, కోర్టుల మీదకి, ఈసీ మీదకి నెట్టేస్తాడా, మరి ఇంకేమన్నా నాటకాలు ఆడతాడా, అసలు డబ్బు ఉందా లేదా, ఏంటి ఇదంతా ఎలా కంక్లూడ్ చేస్తారు?
ఒకటండి, మీరు చెప్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి మాటకు వస్తే మీటింగ్లో బటన్ నొక్కా బటన్ నొక్కా అంటాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వరకు నొక్కింది ఉట్టుట్టి బటన్లా, ఉత్తుత్తి బటన్లు నొక్కేసి నేను ఇచ్చేసా అన్నాడా? ఒకటి ఆలోచించండి, ఇక్కడ Chandrababu నాయుడు గారిది ఎలాంటి తప్పు లేదు, ఎలక్షన్ కమిషన్ది ఎలాంటి తప్పు లేదు, కోర్టుది ఎలాంటి తప్పు లేదు, ఈ మూడిటి పైన ఎలాంటి తప్పు లేదు. ఇప్పుడు తప్పు ఎవరిపైన అన్ని వేలెత్తి చూపిస్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన. నువ్వు గతంలో అన్ని రోజుల నుంచి బటన్లు నొక్కి డబ్బులే లేదంటే నువ్వు ప్రజల్ని మోసం చేసినట్టే కదా, అలాంటప్పుడు నువ్వు డబ్బులు ఇవ్వనట్టే కదా. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ఏ విధంగా ఉంటాయో దీన్ని బట్టి మీరు ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఈయన ప్రతిసారి నేను ఇంతమందికి నొక్కా అంతమందికి నొక్కా అని చెప్పి మీటింగుల్లో చెప్పుకుంటూ వస్తాడు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి నొక్కే బటన్లన్నీ ఉత్తుత్తి బటన్లని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి చేత ఈరోజు ఈ Election Commission చెప్పించింది. అదే దేవుడి స్క్రిప్ట్ అంటే ఎలక్షన్కు ముందు ఈయన ఏమనుకున్నాడు, ప్రజలకు నేను ఏదో ఇచ్చేయాలి, ఏదో చేసేయాలి, ఓటుకి నోటులాగా ఇవ్వాలని దురుద్దేశంతో ఇన్ని రోజులు ఆపెట్టాడేమో అనుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ప్రజల్ని మభ్య పెట్టడం కోసం అటు వాళ్ళ పార్టీ నుంచి ఇటు ప్రభుత్వం నుంచి డబ్బులు ఇద్దామని ఒక పన్నా ఒక కుట్రకు పాల్పడ్డాడు. అది Election Commission చూసింది. Election Commission రూల్స్ ప్రకారం ఏం చెప్పింది? నువ్వు ముందుగా చేసుకో ఉండొచ్చు, నువ్వు ముందుగా చేసుకో ఉండొచ్చు. ఇవ్వాలంటే నీకు నిజంగా ప్రజలపైన అంత అభిమానం ఉండుంటే నువ్వు ముందుగా చేసే ఉండొచ్చు. ఎలక్షన్కి 2 రోజుల ముందు ఇవ్వకూడదు అని చెప్పింది. ఒకటి తెలుసా, ఎలక్షన్కి 2 రోజుల ముందు ఇవ్వకూడదు అని. ఈవెన్ తెలంగాణలో కూడా రైతు భరోసా డబ్బులు అదే విధంగా జరిగింది, మీకు గుర్తుందా?
అవును,
హరీష్ రావు మాట్లాడాడని చెప్పి టక్కన ఆపేయడం జరిగింది. ఇప్పుడు సేమ్ ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో అలాంటి
కిందటి ఎలక్షన్లో కూడా ఆంధ్ర గవర్నమెంట్ Chandrababu గారు ఇవ్వాలనుకున్నప్పుడు పసుపు కుంకుమ ఒక విడత ఇచ్చారు 10,000, రెండో విడత 10,000 ఇవ్వడానికి Election Commission అడ్డు చెప్పింది, ఇవ్వలేకపోయింది గవర్నమెంట్.
అదంటే ఏ ప్రభుత్వం అయినా కానీ నువ్వు ముందు నుంచి పాఠాలు నేర్చుకో ఉండాలి కదా. నీకు నిజంగా ప్రజలపైన అభిమానం ఉంటే నేర్చుకో ఉండొచ్చు కదా. నువ్వు నేర్చుకోలేదంటే ఏమని కుట్రబన్నాడు, ప్రజలకు డబ్బులు ఇవ్వాలని ఇతనికి లేదు, నాటకాలు ఆడుతూ ఉన్నాడు. ఈరోజు బురద Chandrababu నాయుడు గారి పైన, కోర్టుల పైన, Election Commission పైన బురద చల్లడం కోసం మాత్రమే ఆపాడు. గతంలో చూసాం పెన్షన్ల విషయంలో ఏ విధంగా డ్రామా ఆడాడు, గులకరాయి విషయంలో ఏ విధంగా డ్రామాలు ఆడాడో చూసాం, కోడికత్తి విషయంలో ఎలాగ డ్రామాలు ఆడాడో చూసాం, బాబాయ్ విషయంలో డ్రామాలు ఆడాడో చూసాం. ఈ రోజు 2 రోజులుగా మీటింగులకు కూడా పోకుండా ఈ కుట్రకు పన్నాడు జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు క్లారిటీగా తేలుతా ఉంది. ఏంటంటే ఇంకా బాబాయ్ లాగా ఎవరినన్నా లేపేద్దామంటే అమ్మా చెల్లి ఇద్దరూ లేరు. అర్థమవుతుందా మీకు?
ఎస్, అవును
అదేవిధంగా గులకరాయి డ్రామా ఆడదంటే జనాలు నమ్మరు. ఇంకొకటి ఏంటంటే పెన్షన్ల విషయం అంటే ఆల్రెడీ అవ్వాతాతలు చెప్పెత్తుకొని కొట్టారు మొహం మీద.
అవును.
ఇప్పుడు బుద్ధి వచ్చింది. అందుకని ఈ విధంగా డ్రామాలు చేయడు. ప్రజలారా గుర్తుంచుకోండి, జగన్మోహన్ రెడ్డి నొక్కేవన్నీ ఉత్తుత్తి బటన్లు. మీరు చాలా మంది అనుకుంటారు నాకు ఆయన బటన్ నొక్కా అని మీటింగ్ పెట్టానని నాకు ఇంకా డబ్బులు పడలేదని. ఆయన ఇచ్చుంటే కదా డబ్బులు పడేదానికి మీకు. ఆయన పబ్లిసిటీల కోసం వాళ్ళ పేపర్ల యాడ్లకేమో కోట్లు కోట్లు ఇచ్చుకున్నాడు, మీకేం ఇవ్వలేదు. ఉత్తుత్తి బటన్లోకి మిమ్మల్ని మోసం చేశాడు, మీ చెవులో మా చెవుల్లో పువ్వులు పెట్టాడు. తెలుసుకోండి ఇంకనైనా. ఇప్పుడు కూడా ఏం చేస్తా ఉన్నాడు తెలుసా? కుట్ర ఓట్ల కోసం మళ్ళీ ఇంకొకసారి ఏదో ఒక ప్లానింగ్ చేయాలని కుట్ర దురుద్దేశపూర్వకంగా మీకు ఇన్ని రోజులు జనవరి అంటే ఇది మేము వచ్చేసిందమ్మా, 4 నెలలుగా మీకు 4 నెలలకు ముందు బటన్ నొక్కింది, ఇప్పుడు వరకు 4 నెలలకు ఎందుకు డబ్బులు ఇవ్వలేదు? ఒక్కసారి ఆలోచించండి. నిజంగా అభిమానం ఉంటే ఎప్పుడో ఇచ్చుంటాడు కదా. ఇతన్ని బట్టి దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది తెలుసు, జగన్మోహన్ రెడ్డి కుట్రదారుడు, అతను కావాలని ఓట్ల రాజకీయం మాత్రమే చేసిన, మన జీవితాలు మార్చాలని లేదు. ఇలాంటోడికి మన ఓటుతో బుద్ధి చెప్దాం. ఇతను ఇప్పుడు Election Commission కూడా వీళ్ళ పార్టీ నాయకులు కొంతమంది సోషల్ మీడియాలో తిడుతూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి రే, Election Commission జోలికి పోతే మీ పార్టీ లైసెన్సే రద్దయిపోతుంది. మేలుకోండి, చదువుకోలేదు మీరు అసలే, ఎవరిని పడితే ఏమన్నా అంటారేమో, అనద్దండి. మీ నాయకుడి యొక్క తప్పిదం వల్ల, మీ నాయకుడి కుట్రల వల్ల ఈరోజు పేదవాళ్ళు బలి అయిపోయారు. మీ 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 ఇంట్లో వాళ్ళకు కూడా పథకాలు రావాల్సి ఉంటాయి, అవి కూడా రానికుండా ఆపేశాడు మీ నాయకుడు. అది మీ నాయకుడు ఓట్ల రాజకీయం. ఇకనైనా మారండి రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత దొంగ ఇప్పుడు వరకు ఇన్ని రోజులు లేకుండా ఎట్టుంటాడు నాన్న? మీరు ఆలోచించండి. ఎప్పుడైనా కార్యక్రమం పెడితే బటన్ నొక్కితే ఆ రోజు, లేదా మనీ కొంచెం ఇష్యూ ఉంటే 2 రోజుల్లోనే నొక్కాలి.
ఎస్,
ఇన్ని రోజులంటే ఎంత కుట్రపూరితంగా చేస్తా ఉన్నాడు చూడండి. ఈరోజు ఇది ఆయన ఇంట్లో సొమ్ము ఇవ్వటంలే. ఇంకోటి కూడా ఆలోచించండి, అతనేమో అతని ఇంట్లో సొమ్ము ఇవ్వటంలే, మన సొమ్ము మనకి ఇస్తున్నాడు. మన సొమ్ము గతంలో ఇచ్చిన ప్రభుత్వాలు ఇచ్చిందే ఇస్తా, అది కూడా ఆపేశాడంటే, ఆ డబ్బుని ఇంత దూరం వేచి పెట్టాడంటే ఎంత కుట్రకు పాల్పడుతున్నాడో అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి ఆలోచించి ఓటేయండి. రేపు ఇతను మీటింగుల ముందుకొచ్చి ఇంకొక దగ్గర Chandrababu నాయుడు గారి పైన కూడా విషం చమ్ముతారు వీళ్ళ కార్యకర్తలు. మొహం మీద కొట్టండి ప్రజల్లారా. రేపు జనవరిలో నొక్కిన బటన్ 4 నెలలు అవుతుంటే మాకు డబ్బులు లేదంటే దొంగ జగన్మోహన్ రెడ్డి కదరా. Chandrababu నాయుడు ఏం పాపం చేశాడు? జనవరి నుంచి Chandrababu నాయుడు ఏమన్నా ఆపాడా? ఇప్పుడు కూడా మీ చేతగాని తనాన్ని Election Commission ప్రశ్నించింది. దీనికి Chandrababu నాయుడు గారికి ఏం సంబంధం లేదు, వాడు గుర్తుపెట్టుకోండి. ఇది మీ నాయకుడు యొక్క కుట్ర వల్ల ప్రజలు బలయ్యారని చెప్పండి.
ఓకే అండి, మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
Thank you అండి.